He, as everybody says, huge fan of yours. So me Movie to మూవీకి, క్యారెక్టర్ టు క్యారెక్టర్కి ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది, అందరికి తెలిసింది.
You.
అలాగే ఇన్ పాలిటిక్స్ ఆల్సో ఒక హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్ తీసుకొచ్చింది power star Pawan Kalyan sir. So would like to hear few words about Pawan Kalyan sir from you, sir.
I think it's amazing, man. I mean, I want to talk about Thangalaan, but I can't miss that question. Thank you. I think what he's done is historic. He's, I mean, he's, um, I like his work, blah, blah, blah. I really think he's fantastic. But వచ్చి పది సంవత్సరాలు కదా, టెన్ ఇయర్స్ స్ట్రగుల్ చేసి, initially was not act, then ఇప్పుడు ఒక deputy cm అంటే ఎంత పెద్ద విషయాలండి. సో నాకు కూడా okay, maybe I can try కాదు, but <laughs> I'm saying it gives hope. Okay, thank you very much.
Vikram sir, Vikram sir, sir, this is Chandu, anchor from Filmy Looks.
Yes, thank you.
So first of all మిమ్మల్ని చూస్తాం చాలా హ్యాపీగా ఉంది సార్.
Hi Chandu. Thanks అండి.
ఫస్ట్ నుంచి ఇందాక మీరు మాట్లాడుతూ I love awards అన్నారు.
అవును.
అండ్ అపరిచితుడికి ఎప్పుడో నేషనల్ అవార్డు వచ్చింది.
అవును.
ఆ తర్వాత సారీ, శివపుత్రుడికి, శివపుత్రుడు, yeah Sivaputrudu, Yes sir, శివపుత్రుడికి national award వచ్చింది.
అపరిచితుడు కాదు. నే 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 yeah, Sivaputrudu, correct. <laughs> I forgot. Yes, మీరు కన్ఫ్యూజ్ చేశారు. ఓకే.
ఆ తర్వాత అపరిచితుడు And I నాన్న, ఈ మూడు ఈ మూడు సినిమాలో కూడా చాలా ఒక డిఫరెంట్ క్యారెక్టర్ మీరు ప్లే చేశారు.
Okay. Yes.
అండ్ యాజ్ ఎ ఫ్యాన్స్ కానీ మేము కానీ అండ్ ఖచ్చితంగా అవార్డ్స్ కొట్టేస్తారని అనుకున్నాము. బట్ అలాంటి క్యారెక్టర్స్ చేసేటప్పుడు మీరు ఎలాంటి విషయాలు మైండ్లో పెట్టుకుంటారు? అవార్డ్స్ వస్తాయి అని మైండ్లో పెట్టుకుంటారా, లేదా నేను ఫ్యాన్స్ని ఆడియన్స్ని?
నే నై నై every actor wants to reach his fans, wants to reach an audience, అంతే. Awards is incident, like it's not, it doesn't make sense at all. అది అవార్డ్స్ వస్తే బ్యూటిఫుల్గా షోకేస్లో పెట్టి చూసి నవ్వు, హ్యాపీనెస్ అన్నీ ఉంది. బట్ it's fan, ఒక ఫ్యాన్ రోడ్లో చూసి సార్ బాగా చేశారు సార్, ఇప్పుడు మీరు చూసి మీరు అడిగారు కదా, that is like an award for me because you're actually appreciating my work. So thank you for that and thank you for like my అన్ని పిక్చర్స్ని మేము అప్రూవ్ సపోర్ట్ చేస్తారు. I'm sure you will support Thangalaan too and waiting for.